ఒకటవ ప్రశ్న, దయ్యములు పట్టిన వారి మీద యేసునామమును ఉచ్చరించుటకు పూనుకొనినది ఎవరు? ఆప్షన్ ఏ ఎఫెసీలు, ఆప్షన్ బి ఎథెన్సు వారు, ఆప్షన్ సి కొరింథీ వారు, ఆప్షన్ డి యూదులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి యూదులు. రెండవ ప్రశ్న, అర్తెమీదేవి గుళ్లను చేయువాని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అలెక్సంద్రు, ఆప్షన్ బి స్కెవయా, ఆప్షన్ సి దేమేత్రియా, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి దేమేత్రియా. మూడవ ప్రశ్న, పుర్రు కుమారుడి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ సోపత్రు, ఆప్షన్ బి అరిస్తర్కు, ఆప్షన్ సి సెకుందు, ఆప్షన్ డి గాయి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ సోపత్రు. నాలుగవ ప్రశ్న, గాయి తిమోతి యొక్క పట్టణము పేరు ఏమిటి? ఆప్షన్ ఏ కొరింథీ, ఆప్షన్ బి తెస్సలోనికా, ఆప్షన్ సి దెర్బే, ఆప్షన్ D Macedonia. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి దెర్బే. ఐదవ ప్రశ్న, తుకికు త్రోఫీము ఏ దేశస్థులు? ఆప్షన్ ఏ రోమా, ఆప్షన్ బి ఇటలీ, ఆప్షన్ సి ఐగుప్తు, option D Asia. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ డి ఆసియా. ఆరవ ప్రశ్న, పౌలు ప్రసంగించుచుండగా నిద్రభారముతో జోగి మూడవ అంతస్తు నుండి క్రిందపడి చనిపోయిన యవ్వనస్తుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఐతుకు, ఆప్షన్ బి తిమోతి, ఆప్షన్ సి గాయి, ఆప్షన్ డి పైవేవి కావు. The time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఐతుకు. ఏడవ ప్రశ్న, నేను వెళ్ళిపోయిన తరువాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించును, వారు మందను కనికరింపరు అని చెప్పినది ఎవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి బర్నబా, ఆప్షన్ సి పౌలు, ఆప్షన్ డి గాయి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి పౌలు. ఎనిమిదవ ప్రశ్న, కైసరయలోనున్న సువార్తికుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అగబు, ఆప్షన్ బి ఫిలిప్పు, ఆప్షన్ సి గాయి, option D Timothy. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఫిలిప్పు. తొమ్మిదవ ప్రశ్న, పౌలు కైసరయలో ఉన్నప్పుడు యూదయ నుండి వచ్చిన ప్రవక్త పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అననీయ, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి అగబు, ఆప్షన్ డి సుమెయోను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి అగబు. పదవ ప్రశ్న, ఫిలిప్పుకు ఎంతమంది కన్యకలుగా ఉన్న కుమార్తెలు ఉన్నారు? ఆప్షన్ ఏ ముగ్గురు, ఆప్షన్ బి నలుగురు, ఆప్షన్ సి ఆరుగురు, ఆప్షన్ డి ఇద్దరు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి నలుగురు.